Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మొత్తం ఇంట్లోకి సరిపడా సరుకు మొత్తం తీసుకొని వచ్చినాము. ఇవన్నీ వంట సామాను తీసుకొచ్చి ఇవి మట్టి పాత్ర మట్టి వీటిలలోనే ఇంతకు ముందు వీడియోలో చూసింటారు, మట్టి వీటిలోనే వేసుకుంటాం మొత్తం ఇవన్నీ తీసి. నేనైతే ఇప్పుడు ఇవన్నీ పెసరపప్పు, కందిపప్పు, చక్కెర, ఇంకా బెల్లం. చక్కెర అయితే వాడట్లేదు, బెల్లం వాడుతున్నాం మేము టీ కాసుకుంటే. పెసరపప్పు ఇది. ఇవన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టినాం అన్నట్లు. పప్పులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పుకి. ఇది ఫస్ట్దే ఉంది చక్కెర, ఇంకా అట్లనే ఆ రోజు తీసుకొచ్చినాము. మళ్ళా మధ్యలో బెల్లం అలవాటు. మళ్ళీ చాయ్ పత్తి, ఇగో ఇందులో చాయ్ పత్తి పోసిన, ఇందులో ఉప్పు, ఇందులోనేమో మినపప్పు పోసిన. మొత్తం నేను వీటిపైన కన్ఫ్యూజ్ కాకుండా మొత్తం వీటిపైన నేను ఇట్లా రాసి పెట్టుకున్నా. ఇగో ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది కదా ఇట్లా.
అది కనబడదు, మబ్బులో ఉన్నది.
ఇది కందిపప్పు, కందిపప్పు ఇది. ఇదేమో పెసరపప్పు, ఇది పసుపు, ఇవి నువ్వులు. ఇవి ఆల్రెడీ ఫస్ట్ అంత చాలా రోజుల ముందు చక్కెర అయితే తెచ్చి పెట్టుకున్నాము. ఇది ఇట్లనే ఉంది, వాడుకోవాలి, బెల్లం వాడుతున్నాము. ప్రస్తుతానికి అయితే ఇవైతే మొత్తం నింపి పెట్టేసుకున్నా. ఇంకా ఇవి మొత్తం ఖాళీ చేసేటివి ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే ఎల్పి పోసిన, ఇంకా మిగతా అనేది ఒకటి ఒకటి ఎక్స్ట్రా ఉంటది. అన్ని రెండు రెండు తీసుకొని వచ్చిన నేను. ఇవన్నీ ప్యాకెట్లు ఒకటొకటి అయితే సైడ్ పక్కకు పెట్టేస్తున్నా. ఉన్నాయితే ఇందులో అయితే వస్తుంది. ఆ కారం పొడి ప్యాకెట్ తీసుకురా లోపల. సరే, ఇప్పుడైతే మేమైతే ఇవన్నీ మొత్తం ఎల్పి అయితే పోసుకుంటున్నాం మొత్తము అప్పటి వరకు. మీరు కూడా ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు మట్టి పాత్రలు అయితే వాడుకోండి కంపల్సరీ.
కంటే పడుతుంది.
ఇవి చాలా హెల్త్ ఉంటది. ఈరోజు ఒక మట్టి పాత్రలు చెప్పనీకి వచ్చింది. ఇవన్నీ ఇంట్లో చూసి ఇందులో
ఏయ్, కంటే పడుతుంది,
ఇంకా నువ్వు అన్ని కళ్ళులో పోసినా అంటే ఇక్కడ నా అసలు కూడా పోసినాను ఇక.
కంటే పడుతుంది. నీకు కాదు, అందరికి వస్తుంది అది.
ఖాళీ
నిన్న ఆమె బస్సులు ఎక్కిపోతుంటే ఏం చేసింది, కారం పొడి మూట మీన పెట్టింది. చీపురు గట్ట తీసుకొని ఇట్లా ఇట్లా అనుకుంటూ వస్తున్నది. ఏం చేయాలి జనాలని ఎక్కనియకుండా అట్లా అవుతుంది. ఇది కారం పొడిది కాబట్టి కారం పొడి వస్తుంది ఇట్లా.
అయిపోయింది అవ్వ.
కారం పొడి నీళ్ళు పోసి కొట్టాలి ఇక్కడ కూడా. ఇవన్నీ మా ఇంట్లో చూసి అవ్వ కూడా మాకు మొత్తం షాప్ మీదకి మాకు కూడా చేసింది అని కలిగింది. లేకపోతే నేను ఇంట్లో కూడా పెట్టుకుంటా అంటాను కూడా అన్నది చేసిమని చెప్పింది. సరే అని చెప్పినాను. ఇంట్లో పోయి మరీ చూసింది ఇవన్నీ. ఇంకేం కాలేంద్రా.
ఏమంటున్నా?
అల్లం పేస్ట్ అంటే అల్లం పేస్ట్ లేదు, అల్లం తెచ్చినాం కానీ పేస్ట్ రుద్దలేదు, పాస రుద్దలేదు. ఇందులో పల్లీలు వస్తాయి. ఇంకా ఒకటి ఖాళీగా ఉన్నది ముదిరిపోతుంది. ఇంకేమన్నా ఖాళీగా ఉన్న ముదిరిపోయి
లేదు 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 లేదు.
ఇవన్నీ ఉన్నాయి కదరా. ఇంకా
నేను చూసిన లేదు లేదు.
బెల్లం ఇది చాయలు వేసుకుని బెల్లం ఇది కారం పొడి ఘాట్లు వేసి మూతలు వలగొట్టినేమేమో. ఇవి ఇట్లా మూతలు తీసుకొని రా, తెమ్మనంత మాత్రంలోనే ఎత్తేసి వలగొట్టి వస్తే ఏం చేతులు మూస్తావా?
ఇంకా అక్కనే అక్కనే పెట్టి అన్ని మూతలు మూసేయండి ఇచ్చి.
పలగొట్టు కూడా తెచ్చిండు తీసుకురమ్మంటే
ఒకటే
సరే ఏం కాదు. ఆ చెప్పులు ముందు సైడ్కి దబ్బు,
వేసినప్పుడల్లా వలగొడుతూనే ఉంటావు. ఒకటి ఒకటి ఖాళీగానే కడవంటది ఇది.
సైడ్కి దబ్బు కంప్లీట్ గా కాళ్ళు మడక పడతాయి.
ఇవన్నీ ఒక పక్కకు సెల్ఫ్లో తప్పి వేస్తే అయిపోతుంది. ఇవన్నీ ఇవన్నీ ఎక్స్ట్రావే.
ఆశీర్వాద ఆట,
మసాలాలు ఒక్కటంటే బాగుండేది.
ఆశీర్వాద ఆట.
ఇంకా
సన్నది మూడు, పెద్దది మూడు. ఈ ఆడిన ఇంకో ఇంకోటి ఆడినా రెండు వచ్చినా ఇది
ఇంకొకటి చిన్నగా ఉంటది కదా ఇది,
ఏంది? లేదు,
ఆ రౌండ్ రేపు
చిల్కాంది, ఇది చిల్కాంది ఉంది.
సిలికాన్.
మార్మాడి మెంతంగా మార్వడి.
మార్వాడి మార్వాడి మెంత్యం కూరలు వేస్తే మంచిగా అవుతుంది, మంచి వాసన.
ఇవన్నీ మసాలా నూరనికి కొల్లగా తీసుకొచ్చిన మొత్తం వేయించుకొని నూరుకుని కానీ ప్యాకెట్లలో లేకుండా
కూరలు వేస్తే మంచిగా అవుతుంది అంట.
ఇవన్నీ ఒక దగ్గర వేసి పెట్టుకుంటే జీలకర్ర
అందుకనే కలుపుతున్నది.
అన్న మొత్తం ఇక మసాలాలు నూరుకునికి వస్తాయి. కానీ ఇట్లనే కవర్లు వేసి పెట్టాలి, వేయించుకొని మళ్ళీ నూరుకుంటాం కదా, ఇంకా చిన్న చిన్న వీటిల్లో వేసి పెట్టాలి ఇదంతా మసాలా మొత్తం. ఇంకా ఇంకా మొత్తం ఇవేమో మెల్మేకర్ ఉన్నాయి, ఇవేమో పెద్ద బఠానీలు, ఇవేమో ఉప్పు ప్యాకెట్లు, ఇదేమో మార్వాడి మెంతి, ఏమో దేవుని కాడికి పూజ సామాన్ ఇవి. ఇంకా ఇవి ఇదేమో శనగపిండి. ఇంకా ఇవి ఇట్లనే ఉన్నాయి.
నాకు ఇవే కావాలి.
ఇవన్నీ చేయాలంటే ఇంటి నిండా మొత్తం మట్టి పాత్రలు అవుతాయి. అందుకని ఒక్కొక్క ప్యాకెట్ అయితే పోసి పెట్టిన. ఇదేమో ఇంకా పెసరపప్పు ఉంది, ఇదేమో మిక్చర్, ఇదేమో పాపడాలు దేవునికి ఇవి
తోసులు తోసులు
వస్తుంది. ఇదేమో చీమలకు లక్ష్మణ రేఖ, ఇవేమో ఒత్తులు, ఇదేమో కంఫర్ట్,
సబ్బులు, సబ్బు,
ఇది పాపడు,
ఇది సబ్బు,
ఇది ధనియా పౌడరు, ఇది కూడా అదే, ఇది చీమలది, ఈ షాంపూలు, ఇది సన్నప్పు.
ఇది సబ్బు,
ఇంకా ఇన్ని గానం ఉన్నాయి. ఇంకా మళ్ళా నెక్స్ట్ టైం పోసుకుని పోయడానికి వీటిలల్లో మొత్తము.
ఇది కొబ్బరి, అది ఇది మామూలు అంతే. ఇగో ఇవి అగ్గిపెట్టెలు
ఇంకా ధనియాలు, ఇలాచి, ఇదేమో అల్లంది, ఎండిన అల్లం ఇది.
పూజకు, ఇవి ఉద్బత్తి, ఇది ఒత్తులు
ఇన్ని ఉన్నాయి. ఇంకా మొత్తం వీటిలల్లో మళ్ళీ నింపుకోవడానికి ఇవి అయిపోయినాక అప్పుడు ఇవే ఒక నెల వరకు వస్తాయి మనకు సామాన్.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యంగా ఉండండి.
సరిపోద్ది.
కనీసం వండుకునే పాత్రలైనా వాడుకోండి, వీలైనంత వరకు వండుకునే పాత్రలు వాడుకోండి. ఈ మట్టి పాత్రలలోనే తినేటట్లు ట్రై చేయండి.
ఇవి సబ్బులు అంతే.
ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఈ కిచెన్లో సామాన్లు అయితే మొత్తం ఇందులో అయితే పోసుకున్నాము. మీరు కూడా ఇట్లా తీసుకొచ్చుకొని వాడుకోండి. ఇవి ఎక్కువ తడి కూడా కాకుండా ఉంటుంది. మీరు కూడా వాడుకుంటే బాగుంటుంది ప్రతి ఒక్కరు. ఓకేనా? మేమైతే ఇట్లా మొత్తం మొత్తం అయితే ఇవే ఉంటాయి మా ఇంట్లో వండుకునేటివి తినేటివి కూడా. అందుకని మీరు కూడా వండుకునేటివి తినేటివి మొత్తం ఇవే వాడుకోవాలని కోరుకుంటున్నా. అయిపోయినాయి ఇంక ఇవన్నీ. Okay friends, like, share, subscribe, support my channel.